కాయ కలర్ ఎట్టుంది సార్?
కాయ కలర్ కూడా బాగుంది. తాలుగాయ కూడా తక్కువ శాతం ఉంది.
తాలు శాతం కూడా లేదండి ఈ వెరైటీకి.
లేదు,
కాయ బారు ఎట్లుంది?
బారు కూడా బాగానే ఉందండి.
కాయ చూడండి చూడండి కింద ఎంత సైజు ఉందో కాయ బారు, పైన చివరి వరకు కూడా చివర కూడా అంతే సైజు ఉందండి కాయ. అసలు మామూలుగా కాదండి, గుత్తులు గుత్తులు లెక్క కాసింది. చూడండి ఒకసారి చూడండి, అసలు చూడండి సందు లేకుండా అసలు కాదు చూడండి, సందు లేకుండా కాసి వరిగి కింద పడ్డది తోట. చూడండి ఈ మండ చూడండి ఎట్లా వరిగిందో తోట కాసి. బాబా బాబా అసలు తోట మొత్తం చూడండి సార్, తోట మొత్తం తోట చూపెట్టండి సార్. మొత్తం ఇంత ఉంది సార్ తోట మొత్తం కూడా
ఫిబ్రవరి తోట మొత్తం ఒకే రకంగా ఉంది.
చూపెట్టండి. ట్రండి ఒకసారి బయట రండి, చూపెట్టండి ట్రండి సార్ చూపెట్టండి. కింద వరిగింది సార్ కాసి ఎటుదటు, ఒక్క తాలు శాతం కూడా లేదు సార్. తాలు కాయ అన్నదే కనపడట్లేదు తోటలో ఏడ చూసినా కానీ. చూపెట్టండి.
అసలు పోవాలి కావట్లేదు.
ఎన్ని క్వింటాల వరకు వచ్చింది అనుకుంటున్నారు సార్ ఈ వెరైటీ మీరు ఇప్పుడు ప్రస్తుతానికైతే?
ముప్పై నుంచి ముప్పై రెండు గంటలు రావచ్చండి.
ముప్పై నుంచి పై.